మీరు అపార్ట్మెంట్లో ఫ్లాట్ తీసుకోవాలని అనుకుంటున్నారా? అయితే ఒక్క నిమిషం. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, మీరు డూప్లెక్స్ హౌస్ కానీ ఇండిపెండెన్స్ హౌస్ కానీ ఏవైనా సరే కట్టుకుంటున్నా లేదా ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ తీసుకుంటున్నా ఎట్టి పరిస్థితుల్లో ఇలా ఎల్ షేప్ నిర్మాణాలు ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవద్దు. ఈ విధంగా ఎల్ షేప్ నిర్మాణాలు కనుక అపార్ట్మెంట్లు ఉన్నట్లయితే అటువంటి అపార్ట్మెంట్లలో మీరు ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవద్దు. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, వాస్తుశాస్త్ర ప్రకారము ఎట్టి పరిస్థితుల్లో ఇలా ఎల్ షేపులు కానీ, ఇలా జీరో షేపులు కానీ, ఇలా ట్రయాంగిల్, ఈ విధంగా ట్రయాంగిల్ షేప్ నిర్మాణాలు కానీ ఎట్టి పరిస్థితుల్లో అనుకూలించవు. మీరు తీసుకున్నటువంటి ఫ్లాట్ ఎప్పటికైనా కూడా ఈ విధంగా స్క్వేర్ కానీ రెక్టాంగిల్ కానీ మాత్రమే ఉండవలసి ఉంటుంది. ఇది వాస్తుశాస్త్ర నియమము. ఖచ్చితంగా మీరు ఈ విధంగా ఉన్నటువంటి ఇళ్లను మాత్రమే చూసుకొని మరీ కొనండి. ఆ కంపాస్కు అనుగుణంగా ఆ ఫ్లాట్ ఉందా లేదా ఒకటికి రెండు తూర్లు చెకింగ్ చేసి మాత్రమే మీరు తీసుకుంటే ఆ ఇంట్లో లబ్ధి పొందుతారు. ఎట్టి పరిస్థితుల్లో మీ ఇంటి ఫ్లాట్లో కానీ మీ ఇంట్లో కానీ ఇలా ఉత్తర మధ్యస్థానం కానీ తూర్పు మధ్యస్థానం కానీ టాయిలెట్స్ నిర్మాణాలు లేకుండా చూసుకోండి. ఇలా నైరుతిలో కానీ ఇలా వాయువ్య మూలలు కానీ ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి నిర్మాణాలు లేకుండా జాగ్రత్త పడండి. ఇవన్నీ కూడా మీ ఫ్లాట్కి కానీ మీ ఇంటికి కానీ తీవ్రమైన వాస్తు దోషాలను కలుగజేస్తాయి. జాగ్రత్త పడండి. ఒక మంచి వాస్తు అడ్వైజర్ను మీరు పిలుచుకొని అతనితో చూపించుకున్న తర్వాతనే మీరు తీసుకుంటే బాగుంటుందని నేను భావిస్తున్నాను. కాబట్టి ఈ ఛానల్, ఈ వీడియో గురించి పూర్తి వివరాలు నా vastu jeevanam అనే ఛానల్లో మీకు అందుబాటులో ఉంది ఈ వీడియో. కావాలంటే మీరు ఆ వీడియోను చూసి మరిన్ని వివరాలు తెలుసుకున్న తర్వాత మాత్రమే ఒక ఫ్లాట్ కానీ ఒక విల్లా కానీ ఒక ఇంటి నిర్మాణం కానీ చేపట్టాలని నేను తెలియజేస్తున్నాను. నమస్కారం.